America అధ్యక్ష ఎన్నికల్లో మరోసారి సంచలనం చోటు చేసుకుంది. మాజీ అధ్యక్షుడు trump టార్గెట్ గా మరోసారి ఓ వ్యక్తి దాడికి ప్లాన్ చేశాడు. దీంతో సీక్రెట్ సర్వీస్ అప్రమత్తమై అతడిపై కాల్పులు జరిపి అదుపులోకి తీసుకుంది. ఉక్రెయిన్ కు మద్దతుగా ఉండే ర్యాన్ వెస్లీ trump పై కాల్పులు జరిపినట్టు సీక్రెట్ సర్వీస్ గుర్తించింది. అతడి గత చరిత్ర కూడా అనుమానాస్పదంగానే ఉంది. అతడి సోషల్ మీడియా పోస్టులను పరిశీలించిన సీక్రెట్ సర్వీస్ trump ను హత్య చేసేందుకు వచ్చినట్టు FBI తెలిపింది. trump పై వరుస హత్యాయత్నాలు జరగడం ఇప్పుడు అమెరికా రాజకీయాల్లో సంచలనంగా మారింది.
కొన్ని నెలల క్రితం పెన్సిల్వేనియాలో ఎన్నికల ప్రచారంలో ట్రంప్పై దుండగుడు కాల్పులు జరిపిన ఘటన మరవకముందే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మరోసారి కాల్పులు కలకలం రేపాయి. ఫ్లోరిడాలోని వెస్ట్ పామ్ బీచ్లోని తన గోల్ఫ్ కోర్టులో trump గోల్ఫ్ ఆడుతుండగా ఓ వ్యక్తి అనుమానాస్పదంగా తుపాకీతో సంచరించాడు. దీంతో ఆ వ్యక్తిపై సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు కాల్పులు జరిపారు. వెంటనే అప్రమత్తమైన సీక్రెట్ సర్వీస్ ఏజెంట్లు ట్రంప్ను సురక్షిత ప్రదేశానికి తరలించారు. పెన్సిల్వేనియాలోని ట్రంప్పై కాల్పులు జరిగిన సమయంలో సీక్రెట్ ఏజెంట్ల పనితీరుపై విమర్శలు వ్యక్తమయ్యాయి. trump ప్రచారంలో సరైన భద్రత ఏర్పాటు చేయలేదని ఆరోపణలు రావడంతో ఆ సంస్థ చీఫ్ రాజీనామా చేశారు. దీంతో అప్పటి నుంచి trump చుట్టూ రక్షణ వలయాన్ని ఏర్పాటు చేశారు. trump ప్రచారంలో ఆయనను ఎవరూ కలవకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కనీసం షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు కూడా అభిమానుల్ని అనుమతించడం లేదు. అయితే ఆదివారం మధ్యాహ్నం సమయంలో trump గోల్ఫ్ ఆడుతుండగా ఓ వ్యక్తి తుపాకీతో సంచరించడాన్ని గుర్తించి వెంటనే హతమార్చారు. గోల్ఫ్ ఆడే అలవాటు ఉన్న trump ఒక్కోసారి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వెస్ట్ పామ్ బీచ్లో తన గోల్ఫ్ కోర్టులో గడుపుతారు. ఎన్నికల ప్రచారం ముగించుకుని ఫ్లోరిడా చేరుకున్న ఆయన ఆదివారం గోల్ఫ్ ఆడుతుండగా గోల్ఫ్ క్లబ్ వద్ద ఓ వ్యక్తి ఆయుధంతో సంచరించాడు. ఆ సమయంలో గోల్ఫ్ కోర్టుకు పాక్షికంగా మూసివేసి ఉంచారు. అనుమానితుడు కోర్టు కంచెలోకి ఆయుధాన్ని ఉంచడాన్ని గమనించి ఏజెంట్లు కాల్పులు జరిపినట్లు అధికారులు తెలిపారు. దీంతో సదరు వ్యక్తి ఓ ఎస్యూవీలో పారిపోయాడని పోలీసులు వెంబడించి అతన్ని పట్టుకున్నట్లు చెప్పారు. ఘటనా ప్రాంతంలో AK-47 model వంటి తుపాకీని స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు కాలేదు. అయితే ట్రంప్ను హత్య చేయడానికే దుండగుడు వచ్చినట్లు FBI పేర్కొంది. ఈ ఘటనపై సీక్రెట్ సర్వీస్ అధికారులు దర్యాప్తు చేపట్టారు. ఇక ట్రంప్పై హత్యాయత్నానికి పాల్పడిన ర్యాన్ వెస్లీ రౌత్ గత చరిత్ర అంతా అనుమానాస్పదంగానే ఉంది. ఉక్రెయిన్కు మద్దతుగా రష్యాపై యుద్ధానికి అతడు సాయం చేసినట్లు గతంలో వెల్లడించాడు. కీవ్ విషయంలో అమెరికా పాలసీపై చాలా అసహనం వ్యక్తం చేశాడు. తాను the International Legion Defences of Ukraine అనే ఉక్రెయిన్ పదాతి దళంలో వాలంటీర్లను రిక్రూట్ చేస్తున్నానని తెలిపాడు. ర్యాన్ వెస్లీ డెమోక్రటిక్ పార్టీ సానుభూతిపరుడిగా ఉన్నాడు. ఆ పార్టీకి విరాళాలు కూడా ఇచ్చాడు. హవాయిలో అతడి ఇంటి వద్దనున్న పికప్ ట్రక్కుపై బైడెన్ హ్యారిస్ స్టిక్కర్ ఉంది. ఇక ర్యాండ్ సోషల్ మీడియా ఖాతాల్లో తాను ఉక్రెయిన్ తరపున యుద్ధంలో పాల్గొన్నానని చెప్పుకుంటున్నట్లు లా ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుర్తించారు. తాలిబన్ల కారణంగా ఆఫ్ఘనిస్తాన్ నుంచి పారిపోయిన ఆ దేశ సైనికులను తాను ఉక్రెయిన్ తరపున నియమించినట్లు గతంలో ర్యాన్ తెలిపాడు. 2022 నుంచి తాను ఉక్రెయిన్లోనే ఉన్నట్లు వెల్లడించాడు. ఉక్రెయిన్లోని ఇంటర్నేషనల్ వాలంటీర్ సెంటర్కు తానే అధిపతినని ర్యాన్ పలుమార్లు చెప్పాడు. ర్యాన్ 2002లో మారణాయుధాలు కలిగి ఉన్నాడనే నేరం రుజువైంది. దీంతో అప్పట్లో చాలా రోజులు పరారీలో ఉన్నాడు. అంతేకాదు 2008లో $32,000 పరిహారం చెల్లింపు వివాదంలోనూ ఆరోపణలు ఎదుర్కొన్నాడు. ట్రంప్పై హత్యాయత్నం తర్వాత పట్టుబడిన ర్యాన్ కస్టడీలో కూల్గా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. అధికారులు తనను ఎందుకు అరెస్ట్ చేశారని కూడా కనీసం అతడు ప్రశ్నించలేదు. ఏం చేశాడో అతడిని స్పష్టంగా తెలుసునని అధికారులు చెబుతున్నారు. ఈ ఘటనపై FBI ఇప్పటికే దర్యాప్తు ప్రారంభించింది. ఇక ర్యాన్ సోషల్ మీడియా ఖాతాలను సస్పెండ్ చేయాలని ఎక్స్, ఫేస్బుక్ నిర్ణయించాయి. మెటా అతడి ఫేస్ పేజీని పూర్తిగా తొలగించింది. ఇటీవల ర్యాన్ ఎక్స్ పోస్టులు అనుమానాస్పదంగా ఉన్నాయి. మిగిలిన వారికంటే భిన్నంగా ఉంటావని 2016లో నీకు ఓటు వేశాం trump, కానీ నీ తీరుతో మేం తీవ్ర నిరుత్సాహానికి గురయ్యాం. అత్యంత చెత్త అధ్యక్షుడివి, నీవు ఓడిపోతే బాగుంటుంది అని ర్యాన్ 2020లో పోస్ట్ చేశాడు. ఈ ఘటనపై డెమోక్రటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి కమలా హారిస్ స్పందించారు. trump క్షేమంగా ఉన్నట్లు తమకు సమాచారం అందిందని, అమెరికాలో హింసకు తావులేదన్నారు. ఈ ఘటనకు సంబంధించి అధ్యక్షుడు బైడెన్కు అధికారుల సమాచారం అందించారు. రిపబ్లికన్ పార్టీ సభ్యుడు South Carolina senator Lindsey Graham కాల్పుల ఘటనపై ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. తాను ట్రంప్తో మాట్లాడానని, తాను క్షేమంగానే ఉన్నాడన్నారు. తాను చూసిన వ్యక్తుల్లో ఆయన చాలా బలవంతుడన్నారు. గత జూలైలో రిపబ్లికన్ పార్టీ అధ్యక్ష అభ్యర్థి అయిన trump పెన్సిల్వేనియాలోని బట్లర్ పట్టణంలో ఎన్నికల ప్రచార సభలో ప్రసంగిస్తుండగా థామస్ మాథ్యూ క్రూక్స్ అనే యువకుడు కాల్పులు జరిపాడు. ఈ కాల్పుల్లో trump కుడి చెవి పైభాగం నుంచి తూటా దూసుకు వెళ్లింది. వెంట్రుక వాసులు ఆయన మృత్యువును తప్పించుకున్నారు. ఈ ఘటనపై ప్రపంచమంతా ఒక్కసారిగా షాక్కి గురైంది. తాజాగా ట్రంప్నకు సమీపంలో మళ్లీ కాల్పుల ఘటన చోటు చేసుకోవడంతో ఒక్కసారిగా కలకలం రేగింది.